నమస్తే నాన్న అందరికి. ఒక సిస్టరు కామెంట్ పెట్టింది, మంచి కామెంట్ పెట్టినవురా. భర్తలు లేక మనం బాధపడుతున్నాం అక్క, కానీ భర్తలు ఉంటే వీళ్ళు ఎందుకు ఇట్లా చేస్తున్నారు, చంపడం చేయడము, ఇల్లీగల్ కాంటాక్ట్స్ పెట్టుకోవడం ఇవన్నీ అంటే అందరు ఉండరు నాన్న, కొందరు ఉంటారు ఆడవాళ్ళు. ఇక అందరు అట్లా ఉండేది ఉంటే ఈ సంసారాలే ఉండయి, ఈ కుటుంబాలే ఉండయి. కొందరు ఆడవాళ్ళకు బాగా పొగరు, కనరు, బాగా బల్పెక్కి కొట్టుకుంటారు వీళ్ళు. వీళ్ళు ఏమైనా భర్తను చిన్న చూపు చూడడము, వేరే మొగోడితోటి కంపేర్ చేయడం, అవి ఆయన చూడు ఎంత ముద్దుగున్నాడో, ఎంత అందంగా ఉన్నాడో, నువ్వు ఎట్లున్నావు చూడు అని చెప్పి భర్తను కించపరచడము, లేకపోతే వానితోటే ఇన్లీగల్ కాంటాక్ట్ పెట్టుకోవడము, సాటుమాటుగా రంకు సాగించడం, ఇలాంటివి చేస్తూ ఉంటారు ఆడవాళ్ళు. కానీ బాగా గుర్తు పెట్టుకోండి, నీవు లాస్ట్కు 50 ఏళ్ళు 60 ఏళ్ళు వచ్చినప్పుడు నీకు ఆరోగ్యం ఖరాబ్ అయినప్పుడు నీకు తోడు నీడగా అడుగడుక్కుండేది నీ మొగడే, నీ హస్బెండే. ఈ ఉంచుకున్నోడు రాడు, వాడు అందగాడు అన్నోడు రాడు, ఎవ్వరూ రారు. గుర్తుంచుకోండి, మేము అనుభవిస్తున్నాం ఈ బాధను. భర్త లేకుంటే ఆయన విలువేందనేది మాకు తెలుసు. మీరు చెప్పండి రా, భర్తలు చనిపోయిన వాళ్ళందరూ అసలు హస్బెండ్ అంటే ఏంది అసలు మీకు అసలు ఏమైనా అర్థమవుతుందా? ఇలాంటి ఆడోళ్ళకి అందం కాదమ్మా, మనసు మంచిగా ఉండాలి భర్తది. అందం కాదు, అందరూ ఒకేలాగా ఉండరు. నువ్వు అందగత్తవా నువ్వు చెప్పు, నీకంటే అందగత్తలు లేరా? నీ భర్త కూడా అంతే. నార్మల్గా ఉండేటోళ్ళు ఉంటారు, కొంచెం మంచిగా ఉండేటోళ్ళు ఉంటారు, కానీ మనసు అనేది హృదయం మంచిగా ఉండాలి కదా, హస్బెండ్ కైనా భార్యకైనా. ఈ హృదయం మంచిగా ఉంటే ఈడ అందం అనేది ఏది కూడా మనకు ఈడ పనికి రాదు, గుర్తు పెట్టుకోండి. ఇప్పుడు మాకు హస్బెండ్ లేడు కాబట్టి మేము ఎంత ఫీల్ అవుతున్నాము, భర్త విలువ ఏందనేది మీకు చెప్తా పట్టండి. ఇప్పుడు నేనున్నా, నిజంగా నా అనుభవమే చెప్తున్నా. నేను జీబీఎస్ పేషెంట్ని. నాకు ఎప్పుడు నాకు తిమ్మిర్లు వస్తుంటాయి, చేతులు కాళ్ళు తిమ్మిర్లు వస్తుంటాయి. నేను పడుకుంటానైతే నాకు నైట్ అంతా నేను నిద్ర పోను సరిగ్గా. తిమ్మిర్లు వస్తుంటే మేల్కు వస్తూనే ఉంటది, నిద్ర సరిగ్గా పోను. అలా అని చెప్పేసి పోని నాకు పిల్లల దగ్గర పోయి నేను ఊక డోర్ కొట్టి నాకు కాలు తిమ్మిరి వచ్చింది రోయ్, నాకు చెయ్యి తిమ్మిరి వచ్చింది రోయ్, నాకు మొత్తం ఇట్లా అవస్థ అవుతుంది అని ఊక డోర్ కొట్టినాం అనుకో, వాళ్ళు ఒక్కసారి చూస్తారు, రెండోసారి అయిపో ఇది ఊక ఇట్లనే చెప్తుందని మనల్ని తక్కువ చేస్తారు, మనల్ని ఏమన్నా అంటారేమో అని భయాన్ని కూడా మనం పోయి చెప్పాం. ఎక్కువ బాగా సీరియస్ అయినప్పుడు చెప్తామే అయితే అని చెప్పేసి అని అనుకుంటాం. అదే హస్బెండ్ ఉండేది ఉంటే నీకు చిన్న నొప్పి వచ్చినా నీ పక్కకే ఉంటాడు కాబట్టి నీ భర్త అయ్యో నా భార్య అల్లాడిపోతుంది, అయ్యో నా భార్య ఇట్లా బాధపడుతుంది అని చెప్పేసి అని భర్త చూసుకుంటాడమ్మా. ఆ విలువ మాకు తెలుసు. పిల్లలు చూడరని కాదు, 10 సార్లు చెప్తే వాళ్ళు కూడా లైట్ గా తీసుకుంటారు. కానీ కట్టుకున్న భర్త మాత్రము అవస్థ అయినా బాధ అయినా అయ్యో నా భార్య తిన్నదా, నా భార్య ఏమైతుంది, నా భార్య ఎందుకు ఇంత అవస్థ పడుతుంది అని చెప్పేసి అడుగు అడుక్కు చూసుకునే హస్బెండే మీకు ఇప్పుడు బాగా యంగ్ మీద ఉండి మీకు బలుపు ఎక్కువైపోయి మీరు ఇట్లా మాట్లాడుతున్నారు. కానీ లాస్ట్కు ఉండేది నీ హస్బెండే. హస్బెండ్ చులకన చెయ్యకండి. ప్రతి ఆడదానికి హస్బెండే మెయిన్ ఇంపార్టెంట్ లైఫ్ కి. కన్న తండ్రి హస్బెండే, వీళ్ళిద్దరు నుంచి ఎవ్వరూ రారు.
పిల్లలు చూడరని కాదు, కానీ ఊక వాళ్ళను సతాయిస్తే వాళ్ళు ఏమన్నా అంటారని భయం ఉంటది మనకి. ఇది నా అనుభవం మీద చెప్తున్నా నేను. ఒక భర్త వాల్యూ ఏందనేది చెప్తున్నా. తొందర పడకండి, ఆవేశపడకండి. భర్తలను చంపడాలు, వేరేళ్ళతో లింకులు పెట్టుకోవడాలు ఇలాంటివి చేయకండి అమ్మా. అందంతో ముఖ్యం కాదు. నేను పెళ్లి చేసుకునేటప్పుడు మా ఆయన కొంచెము నలుపు, బ్లాక్ కలర్, మీడియం కలర్ ఉన్నాడు. నేను అరవింద్ స్వామి లెక్క ఉండాలి నా హస్బెండ్ అనుకున్నా. పెళ్లి చేసుకున్నాక నా హస్బెండ్ గుణం చూసి, ఆయన మంచితనము, ఆయన ప్రేమను చూసి అనుకున్నారే, మనిషికి కావాల్సింది ప్రేమ, ఆప్యాయతలు, ఈడ అందం కాదు అనేది ఇది సత్యం అని నేను తెలుసుకున్నాను. ఏదైనా అంతే, ఆడోళ్ళైనా మొగోళ్ళైనా. నువ్వు పెద్ద అందగత్తలా మీరందరూ, మిస్ వరల్డా మీరందరూ చెప్పండి. మిమ్మల్ని పెళ్లి చేసుకుంటలేరా? మీరు అందహీనంగా ఉన్నా చేసుకుంటారు కదా. ఆలోచించండి ఒకసారి.